నీతిమంతులు నశించుట చూచి ఎవరినూ దాన్ని మనసున పెట్టరు. కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోపుడుచున్నారని ఎవరికి తోచదు. కీడు చూడకుండా భూమి మీద బతికిన భక్తులు ఎవరు లేరండి. ప్రతి ఒక్క భక్తునికి కూడా ఎన్నో అపాయాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో హింసలు ఎదురయ్యాయి. అయితే ఒక లోతు గారికంటూ కొన్ని కష్టాలు వచ్చాయి, ఒక అబ్రహాము కంటూ కొన్ని కష్టాలు వచ్చాయి, దావీదు గారికంటూ కొన్ని కష్టాలు వచ్చాయి. ఇంకా యేసుక్రీస్తు వారు వచ్చిన తర్వాత అపోస్తుల గురించి చెప్పనవసరం లేదు. వాళ్ళని వెంటాడి వెంటాడి చంపిన పరిస్థితులు వాళ్ళ బ్రతుకుల్లో మనకు కనిపించాయి. అంటే నీతిమంతులందరూ కూడా భూమి మీద కీడుని చూస్తున్నారు. అయితే ఆ కీడును గూర్చి ఇక్కడ మాట్లాడట్లేదు. భూమి మీద ప్రతి ఒక్క మనిషికి కూడా ఖచ్చితంగా మేలు వస్తుంది, కీడు వస్తుంది. ఎందుకంటే ఆ కీడును గురించి అనుకుంటే కీడు చూడకుండా నీతిమంతులు ఎవరు లేరు. కానీ వీళ్ళు చూడని కీడు ఏంటన్నా ఉంది అంటే అదేంటో తెలుసా అండి? నిత్యాగ్నిలోనికి జారిపోని స్థితిలో నీతిమంతులు ఉంటారు. అది అసలైన కీడు.